2014 సెప్టెంబర్ నెలలో ఐక్యరాజ్య సమితిలో నాటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రసంగిస్తూ జూన్ 21 నుండి ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం ఐక్యరాజ్య సమితి ఆమోదించింది. ఈరోజు జూన్ 21న ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో 5 లక్షల మందితో యోగా దినోత్సవాన్ని జరుపుకోబోతున్నాం. దీనికి ముందు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల నుంచి, గ్రామ స్థాయి సచివాలయాల దగ్గర నుంచి రాష్ట్ర అత్యున్నత స్థానంలో ఉన్న చీఫ్ సెక్రటరీ, డీజీపీ దాకా ఒక నెల రోజుల పాటు ఈ యోగా దినోత్సవ నిర్వహణపై శ్రద్ధ పెట్టారు. తమ సమయాన్ని కేటాయించారు, తమకున్న వనరులను కేటాయించారు. దాదాపు ఒక 100 కోట్లకు పైగా రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెడుతున్న పరిస్థితి. మీడియాలో అడ్వర్టైజ్మెంట్లు కానీ, విశాఖపట్నంలో 5 లక్షల మందికి టీషర్ట్స్, వాళ్ళు కూర్చొని యోగా చేసుకోవడానికి కావాల్సిన చాపలు, అక్కడ అనేక వనరులు కల్పించటం, వసతులు కల్పించటం, ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వంపై భారం పడుతున్న పరిస్థితి. యోగా అనే కార్యక్రమం ప్రజలు వారంతట వారు స్వచ్ఛందంగా, నిజాయితీతో, ఏకాగ్రతతో, మనసు ప్రశాంతంగా ఉంచుకొని చేసుకునే ప్రక్రియ. దానిని ఒక రాజకీయ ప్రయోజనం కోసమో, నరేంద్ర మోడీ ప్రధాని గారి యొక్క కళ్ళల్లో ఆనందం చూడటం కోసమో, లేక హిందూ మతాన్ని ప్రపంచవ్యాప్తంగా ప్రమోట్ చేయటం కోసమో, లేక బీజేపీ భావజాలాన్ని భారతదేశంలో మరింత విస్తృతపరచడానికో, రాజకీయ ప్రయోజనాలను కాపాడుకోవడానికో వీటికి వినియోగిస్తున్నట్టుగా పెద్ద ఎత్తున విమర్శలు వస్తూ ఉన్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వారిని ప్రజలు గెలిపించింది ఆంధ్ర రాష్ట్రాన్ని గణనీయంగా అభివృద్ధి చేస్తారని, ఆంధ్ర రాష్ట్రంలో అనేక రకాల సమస్యలకి పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ రాష్ట్రంలో అత్యున్నత ప్రాధాన్యత అంశాలు చాలా ఉన్నాయి. కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతోమంది బెగ్గర్స్ రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు రాత్రిపూట రోడ్ల మీద పనుకుంటూ ఉన్నారు, రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో ఎక్కడ చూసినా పేదవాళ్ళు షెల్టర్ తీసుకుంటున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు ఎలాంటి వసతులు లేకుండా ఇబ్బంది పడుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇలాంటి సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వకుండా మోడీ గారు అమరావతి వచ్చారని ఒక 300-400 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం, లేకపోతే యోగా అంతర్జాతీయ స్థాయిలో నిర్వహించి గిన్నీస్ బుక్ రికార్డులో స్థానం పొందుదామనే తహతహతో కానీ పేద ప్రజల సొమ్ముని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదని Jana chaitanya vedika కోరుకుంటుంది. గత సంవత్సర కాలంగా అనేక రకాల ఈవెంట్స్ నిర్వహిస్తూ ఆ ఈవెంట్స్కి ప్రజాధనాన్ని వృధా చేస్తూ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తూ వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి. భవిష్యత్తులో ఇలాంటి ఈవెంట్స్ నిర్వహించే ప్రభుత్వం అనే పేరు తెచ్చుకోకూడదు. రాష్ట్ర ముఖ్యమంత్రి ఈవెంట్స్ మేనేజర్గా మారకూడదు. దానికి బదులు ఈ రాష్ట్రంలో ఎన్నో నీటిపారుదల ప్రాజెక్టులు డబ్బు లేక ముందుకి వెళ్ళలేని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉండాల్సింది ఆ వైపు దృష్టి పెట్టలేని పరిస్థితి. ఆంధ్రప్రదేశ్లో చాలా చిన్న చిన్న పరిశ్రమలు విద్యుత్ ధరలు విపరీతంగా పెరిగి మూతపడుతున్న పరిస్థితి చూస్తున్నాం. కాంట్రాక్టర్లు విపరీతంగా టెండర్లలో పాల్గొని ఎక్కువ ధరలు కోట్ చేసి సిండికేట్లుగా మారి ప్రజాధనాన్ని లూటీ చేస్తున్న పరిస్థితి. ఇలాంటి వాటన్నిటిని పరిష్కరించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ఇప్పటికీ అక్షరాస్యతలో 32వ స్థానంలో ఉంది. తలసరి ఆదాయంలో దక్షిణ భారతదేశంలో అట్టడుగున ఉంది. ప్రతి నెల 4-5 వేల కోట్ల రూపాయలు అప్పులు తీర్చడానికి వడ్డీలు కడుతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. విధ్వంసానికి గురైన రాష్ట్రం, విభజనకు గురైన రాష్ట్రం, అప్పుల పాలైన రాష్ట్రం. ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి ఈవెంట్స్ పెద్ద ఎత్తున నిర్వహించి డబ్బుల్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకూడదని కోరుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నో కార్పొరేట్ విద్యా సంస్థలు ఒక ప్లే గ్రౌండ్ లేకుండా, ఒక ల్యాబొరేటరీ లేకుండా, ఒక లైబ్రరీ లేకుండా కొనసాగుతూ ఉన్నాయి. అలాంటి కార్పొరేట్ విద్యా సంస్థల్లో తప్పనిసరిగా వ్యాయామ క్లాస్ ఉండాలి, గేమ్స్ ఉండాలి, స్పోర్ట్స్ ఉండాలి అని చెప్పడం ద్వారా ఆ విద్యార్థుల యొక్క శారీరక దారుఢ్యాన్ని పెంచవచ్చు. కానీ ఆ ప్రయత్నం చేయటం లేదు. ప్రభుత్వ పాఠశాలల్లో డ్రిల్ మాస్టర్లు, పీఈటీలు సమృద్ధిగా లేకపోవటం, అక్కడ ప్లే గ్రౌండ్స్ సక్రమంగా అభివృద్ధి చేయకపోవటం, వాటికి డబ్బులు కేటాయించకపోవటం వలన అక్కడ కూడా ఆ క్లాసులు సక్రమంగా నిర్వహించట్లేదు. ప్రపంచంలో స్కాండినేవియన్ కంట్రీస్ ఉన్నాయి, నార్వే, స్వీడన్, డెన్మార్క్, ఫిన్లాండ్ లాంటి దేశాలు, జపాన్, చైనా, అమెరికా, జర్మనీ ఇలాంటి అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయి. ఈ ఏ దేశాల్లో కూడా ఆరోగ్య ప్రమాణాలు గణనీయంగా అభివృద్ధి చెంది ఉన్నాయి. కానీ అక్కడెక్కడ యోగా నిర్వహించడం కానీ, యోగా వలన వారి యొక్క ఆరోగ్య ప్రమాణాలు అభివృద్ధి చెందినవి కానీ ఎక్కడ నిర్ధారణ కాలేదు. యోగా అనేది ఒక వ్యక్తిగత విషయం. దాన్ని ఒక హిందూ మత సాంప్రదాయక కొలమానంగా చూసి ఆ హిందూ మతాన్ని ప్రోత్సహించడానికి, తద్వారా రాజకీయాల్లో ఓట్లు పొందడానికి, రాజకీయ ప్రయోజనం పొందడానికి, బీజేపీ యొక్క రాజకీయ ప్రయోజనాలు అభివృద్ధి కావటానికి యోగాని వినియోగించుకోకూడదని, ఆ ప్రయత్నంలో నారా చంద్రబాబు నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భాగం కాకూడదని కోరుకుంటున్నాను. గత నెల రోజులుగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఈ యోగా మీదనే కేంద్రీకృతమై ఉంది. స్కూల్స్ తెరుస్తున్న సమయం, ఎంతోమంది విద్యార్థులు రకరకాల సర్టిఫికేట్ల కోసం సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, సంక్షేమ పథకాల కోసం సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. వారందరూ ఈ యోగాలో ప్రజల్ని రిజిస్టర్ చేయించడానికి, వాళ్ళ సర్టిఫికేట్స్ ఇవ్వడానికి, వారితో యోగా కార్యక్రమాలని ఆయా ప్రాంతాల్లో నిర్వహించడానికి వీటిలో తలమునకై ఉన్నారు. ఇది అంత ప్రాధాన్యత అంశంగా నేను భావించట్లేదు. ఎన్నో ప్రాధాన్యత అంశాలు ఉన్నాయి. ఆ వైపు దృష్టి పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాను. చాలా చోట్ల బలవంతంగా విద్యార్థులతో యోగా నిర్వహించడం, అధికారులతో కూడా యోగా కార్యక్రమాల్ని బలవంతంగా నిర్వహించేట్టు చూడటం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ నెల రోజులుగా చేసిన ఖర్చుని శ్వేతపత్రం ద్వారా ప్రజలకు వివరించాలని కోరుకుంటున్నాను. డబ్బు ఖర్చు చేయటమే కాదు, జూన్ 21వ తేదీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెలవు దినంగా ప్రకటించింది. కొన్ని లక్షల మంది వారి పని గంటలు, వారి సమయం, ప్రజలకు ఉపయోగపడాల్సిన సమయం వృధా అవుతున్న పరిస్థితిని చూస్తున్నాం. ఈ నెల రోజులుగా ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా యోగా చుట్టూ తిరిగింది. వీటన్నిటినీ డబ్బు రూపంలో లెక్కించి మొత్తం ఎంత ఖర్చు అయింది, తద్వారా ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ప్రజలకి తెలియజేయాలి. ఒక్కరోజు యోగాలో పాల్గొంటే, ఒక గంట పాల్గొంటే వారికి సర్టిఫికేట్స్ ఇవ్వటం, వాళ్ళకి టీ షర్ట్స్ ఇవ్వటం, వాళ్ళకి రకరకాల ప్రయోజనాలు కల్పించడం పేద దేశంలో, పేద రాష్ట్రంలో, అత్యధిక నిరక్షరాస్యుల రాష్ట్రంలో, అత్యధిక మంది అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్న రాష్ట్రంలో వీటికి ప్రాధాన్యత ఇవ్వటం మంచిది కాదని Jana chaitanya vedika భావిస్తుంది.